మోషేని దేవుడు అపాయింట్ చేశాడు. మోషేని ఎవరు అపాయింట్ చేశాడు? మోషేని ఎవరు తిడుతున్నారు? అహరోను మిర్యాము. ఈ అహరోను మిర్యాము తిడతంటే ఇది ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నాడు. ఒరే, నేను అపాయింట్ చేసిన మోషేని మీరు తిడతారా అని వాళ్ళకేం తీసుకొస్తాడు? కుష్టు తెస్తాడు. వింటున్నారా బాగా? కుష్టు తెస్తాడు. ఈ కుష్టు తేగల వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? దేవా మా కుష్టుతనాన్ని తీసే అన్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నాకేం చూడాలా, మీరిద్దరు కలుసుకున్నా ఎక్కడ రావాలా? కోర్టు చెప్పాలా. చూడండి, అయ్యా అయ్యా నన్ను క్షమించు అంటున్నాడు. ఎవరు? ఈ కుష్ఠరోగం వచ్చినటువంటి వ్యక్తి. ఎవరు తిడుతున్నారు? మోషేని తిడుతున్నాడు. మోషేని తిడితే మోషే ఏం చేయాలి? వాళ్ళకి క్షమించాలా వద్దా? అక్కడ అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? దేవుని దగ్గరికి వెళ్తారు. దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు ఏమన్నాడు? ఒరే మీరు వెళ్ళి మోషే దగ్గరికి వెళ్ళండి. మోషే ప్రార్థన చేయాలా నాకు, తండ్రి వీరిని క్షమించు అని. ఎక్కిందా? ఎక్కిందా? ఇప్పుడు నిన్ను ఎవరైనా తిట్టారు, ఆ వ్యక్తి ఎక్కడికి రావాలా? నీ దగ్గరకు వచ్చి
తండ్రి
తండ్రి క్షమించమని అడగాలి. ఇది ఈ ప్రాసెస్ ఎవరికి అర్థమైంది? నన్ను అర్థమైందా? ఇప్పుడు నిన్ను ఎవరైనా కొట్టారు, కొడితే నువ్వు క్షమిస్తే కాదు ఇక్కడ, వాళ్ళు క్షమించమని అడిగితే కాదు ఇక్కడ, నిన్నెవరైతే కొట్టారో కొట్టించుకున్నవాడు ఏమనాలా? తండ్రి తెలియ కొట్టాడయ్యా, నువ్వు క్షమించు అనాలి. అర్థమైందా? ప్రాసెస్ అర్థమైందా? ఎక్కిందా? ఇప్పుడు ఎవరు కుమారుణ్ణి ముద్దు పెట్టుకొని లేని ఎడల తండ్రి కోపం. ఇప్పుడు కుమారుడు పొడిస్తే ఎవరు కోపం వస్తుంది?
తండ్రి కోపం వస్తుంది.
కుమారుడు ఏమన్నా అన్నాడు వాళ్ళని? కుమారుడు ఏం ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో. కొట్టించుకుంది ఎవరు? గుచ్చించుకుంది ఎవరు? ముళ్ళ కిరీటం పెట్టింది ఎవరికి?
కుమారుడికి.
బల్లెపోటు పొడిసింది ఎవరికి? ఈ కుమారుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
తండ్రి
తండ్రి వారిని క్షమించు. ఇప్పుడు మీరు ఏది మోయాలి? ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా తిడితే వెంటనే మీరేం చేయాలంటే, తండ్రి వాళ్ళు తెలియక నన్ను తిట్టారు, వారిని క్షమించు అని ఎవరిని అడగాల?
తండ్రిని అడగాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మిమ్మల్ని? బాగా బ్రదర్ కొంచెం ప్లీజ్, వెరీ వెరీ ప్లీజ్. సైతాన్ మోసం చేస్తుంది. ఇది బ్లెస్సింగ్, ఇది ప్రపంచానికి వెళ్ళాలి. అర్థమవుతుందా? ఏం మోయకపోవడం వల్ల నాశనం అయిపోతున్నారు?
బంగారపు మన్న పాత్ర. క్షమించే గుణం నీకు లేకపోవడం వల్ల. అది కూడా ఎవరు క్షమించాలా?
తండ్రి క్షమించాలి.
నిన్ను కొట్టినా కానీ ఎవరు క్షమించాలా?
తండ్రి క్షమించాలి.
నువ్వు ఎవరిని అనాలి ఇప్పుడు? తండ్రి నన్ను వాడు కొట్టాడు, నన్ను తిట్టాడు, తండ్రి వాళ్ళని సపోజ్ మీ అమ్మగారు నిన్ను తిట్టింది, వెంటనే ఏం చేయాలా?
క్షమించు.
తండ్రి మా అమ్మ తెలియక నన్ను కొట్టింది, మా అమ్మని
క్షమించు.
అర్థమైందా? ప్రాసెస్ అర్థమవుతుందా? ఇప్పుడు వెంటనే ఇప్పుడు నిన్ను ఎవరు ద్వేషించినా నువ్వు మందసంలో ఉన్నటువంటి బంగారపు మన్న పాత్రలో ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు కుమారుడుకు ఉన్నటువంటి ఆ క్షమించే గుణాన్ని నువ్వు మోసనావు కాబట్టి వెంటనే ఏం చేస్తావు? నేను ఎవరు తిడితే తండ్రి వీరేం చేయించినారు, వీరేం వీరిని క్షమించి, అప్పుడు మీరు అణచి కుదించి దిగజారునట్లు నిండు కొలతతో నీ ఒడిలో కొలుస్తారు.
క్షమించు. క్షమించబడతారు.
డబ్బులు ఎట్లా వస్తాయి ఇప్పుడు?
క్షమించు.
చెప్పాలా?
క్షమించాలి.
దండ కాదు, చెప్పాలా?
క్షమించాలి.
నన్ను దీవించి ఆశీర్వదించినట్టు డబ్బులు వస్తాయా? నిన్నెవరైనా తిడితే తండ్రి వీళ్ళని అని నువ్వు అంటే వాళ్ళు నిండు కొలతతో మనుషులు ఏం చేస్తారంట?
క్షమించు.
నీ ఒడిలో కొలుస్తారు. నువ్వు ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతతో నీకు 10 లక్షలు రావాలన్నాడు, ఆయనకు 3 కోట్లు అన్నాడు.
కొలవబడు.
చివరికి డీలే క్యాన్సిల్ అయింది. ఇప్పుడు దేవుడు చెప్పాడు, 4 రోజుల తర్వాత అతను ఫ్రేమ్ అవుట్ అయిపోతాడు, ఇతనితో డైరెక్ట్ రిలేషన్ పెట్టుకో, ఈ 10 లక్షలు నీయే, ఈ 3 కోట్లు నీయే అన్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఎదుటి వ్యక్తి నువ్వు క్షమించట్లేదు అంటే దేనిలోకి వెళ్ళిపోతున్నావు? క్రీస్తు యేసుని కలిగి మనసు నువ్వు కూడా నీళ్ళు కలిగలేవు. అంటే క్రీస్తు నువ్వు మోయట్లా. క్షమించుట అనే పదం నువ్వు మోయట్లా. ఆ మోయట్లేదు కాబట్టే ఆ లక్షణం నీలోంచి బయటికి రావట్లేదు. అందుకు పర్యవసానము మరణంలోకి వెళ్ళిపోతున్నావు, పేదరికంలోకి వెళ్ళిపోతున్నావు. నువ్వేం చేస్తున్నావు? వినట్ల మాట. దీవించు ఆశీర్వదించు, దీవించు ఆశీర్వదించు, దీవించు ఆశీర్వదించు. రే నా మాట అనరా, నీ ప్రార్థన నాకు వద్దురా. తండ్రిని మై, తండ్రి ప్రేమిస్తాడు, నువ్వు అందరిని ప్రేమించు. కుమారుడు మై క్షమిస్తాడు, నువ్వు కూడా అందరినీ ఏం చేయాలా?
క్షమించాలి.
తండ్రి వీరేమి చేయించున్నారు, వీరేరు వీరిని.
క్షమించాలి.
ఇప్పుడు క్షమించడం వల్ల ఆ వ్యక్తి యొక్క పాపం కొట్టివేయబడుతుందా లేదా?
కొట్టివేయబడుతుంది.
ఆ వ్యక్తి రక్షణలోకి వస్తాడా లేదా?
వస్తాడు.
ఆ వ్యక్తి యొక్క మందిరాన్ని నువ్వు కడుతున్నావా లేదా?
కడుతున్నా.
ఇప్పుడు మందిరాన్ని సంఘాన్ని కడుతున్నట్ట కదా?
కడుతున్నట్టు.
అంటే నువ్వు క్షమించకపోతే ఆ వ్యక్తి ఏమైపోతాడు? నాశనం.
నాశనం అయిపోతాడు.
ఇప్పుడు జనం అందరూ ఏమని చేస్తున్నారు? మా చర్చిని విడిచిపెట్టాడుగా వాడు చూడు, వాడికి ఏదో ప్రాబ్లం అయింది ఎన్నండి అంటున్నాడు సంఘానికి. అలా అనొచ్చా కాపరి?
అనకూడదు.
అనొచ్చా?
నాకు గ్రూపులు గ్రూపులు పెట్టి తగాదాలు పెట్టాడు వీడు, వీడికి ఏదో ఇది అని కాపరి చూడొచ్చా? చూడొచ్చా? ఏం చేయాలా? ఇప్పుడు క్రీస్తుని కనుక నేను మోసినా మీరు మోసినా మీలో ఏ పదం బయటకు వస్తుంది వెంటనే? తండ్రి ఈ బిడ్డ ఏం చేస్తున్నాడో ఈ బిడ్డ తెలీదు, క్షమించనే పదం నీ నోటి నుంచి వస్తుంది. తద్వారా నీకేమైపోద్ది? రోగంలో నుంచి బయటకు వస్తావు, మరణంలో నుంచి బయటకు వస్తావు, పేదరికం నుంచి బయటకు వస్తావు. అట్ the same time ఆ వ్యక్తి రక్షణలోకి వస్తాడు. దేవుని మహిమ కలుగును. ఎందుకు ఆ బిడ్డ పాపాలు ఏం చేస్తావు? క్షమించు. చూడండి, యోబును కూడా ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ తిడతారు. యోబుని ఏం చేస్తారు? ఫ్రెండ్స్ తిడతారు. తిడితే ఏం జరుగుతుందంటే వాళ్ళు దేవుడి దగ్గరికి వస్తారు. అయ్యా మాకు ఒక ప్రాబ్లం వచ్చింది, యోబును మేము తిట్టాం, యోబును మేము తిట్టాం, మమ్మల్ని క్షమించు అన్నప్పుడు యోబుతో వాళ్ళతో స్నేహితులతో దేవుడు అంటాడు, నో నో నో, నేను క్షమించడం కాదు. ఎవరు యోబుని తిట్టారు? మీరు యోబుని తిట్టారు కాబట్టి యోబు దగ్గరికి వెళ్ళండి. యోబు అడుగుతాడు, తండ్రి వీరిని అని అడిగితే నేను వారిని క్షమిస్తాను. ఎంతమందికి అర్థమైంది? ఎక్కిందా? ఇది పాత నిబంధన. ఇదేంటి పాత? ఇది కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగు విని. ఇప్పుడు మనం ఏం చేయాలా? తిట్టిన వాళ్ళు మళ్ళా మన దగ్గరకు వచ్చి నన్ను క్షమించు అనేదాకా మనం అనకుండా అప్డేట్ అయిపోవాలి. వెంటనే చేయాలా? షార్ప్గా, ఎందుకు నువ్వు క్రీస్తును మోస్తున్నావు కాబట్టి తండ్రి వాళ్ళు క్షమించయ్యా అనేస్తావు. అర్థమవుతుందా? చూద్దాం ఇక్కడ అపోస్తల కార్యము 7:58. అపోస్తల కార్యము 7:58 చదువు.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి.
అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువి, నాకేం చూడాలి, ఇక్కడ స్టెఫన్ కూడా చంపుతున్నారు. ఎవరు? రాళ్ళు రువి. బాగా రాళ్ళు రువి చంపేస్తున్నారు.
సాక్షులు సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
ఎక్కడ పడేశారు? పౌలు దగ్గర పడేశారు. విన్నారా? ఎక్కడ పడేశారు? ఇప్పుడు ఎవరిని ఎవరు కొడుతున్నారు? స్టెఫన్ని రాళ్లతో. నాకే వినాలి, ప్లీజ్ ప్లీజ్, మా దండం పెడతారు, ఇదే మీ లైఫ్. స్టెఫన్ని రాళ్లతో కొడుతున్నారు. కొట్టి చంపబోతున్నప్పుడు ఆ కొట్టి చంపేసి అతని గుడ్డలు ఎక్కడ పెడుతున్నారు? అక్కడే ఉన్న పౌలు దగ్గర పెడుతున్నారు.
ఇప్పుడు చూద్దాం.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని
నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా
స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
రాళ్లతో కొట్టేశారు. ఎవరిని? స్టెఫన్ని.
అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను.
మోకాళ్ళుని, ప్రభువా, మోపకమని చప్పట్లు కొట్టండి. అర్థమవుతుందా?